సాహితీ మిత్రులందరికీ తెలుగు కథాస్రవంతికి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి తదుపరి భాగంలో కథ ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? ఇంతకన్నా అనంత్ గురించిన సంభాషణని పొడిగించటంలో అర్థం లేదనిపించింది సత్యవతమ్మ గారికి. అయితే గీతే అపకారమే జరుగుతుంది. వైష్ణవిలో ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్న అనంత్ పట్ల ప్రేమ అనే మొగ్గని పూర్తిగా విచ్చుకోకుండానే తుంపేయాలి. సత్యవతమ్మ గారు లేచి తన భగవద్గీత పుస్తకాన్ని తీసుకున్నారు. వైష్ణవి లేచి తన క్లాసు పుస్తకాలని తీసుకుంది. కానీ ఇద్దరికీ మనసు లగ్నం చేయటానికి కాస్త సమయం పట్టింది. ఒక ప్రశ్న మాత్రం వైష్ణవిలో ఉదయించింది. అనంత్ తల్లికి ఇష్టం లేనప్పుడు ఏం చేస్తాడు? నచ్చ చెప్పటానికి ప్రయత్నం చేస్తాడా? ఎంతకీ ఒప్పుకోకపోతే వాళ్లతో విరోధం తెచ్చుకోవటానికి సిద్ధపడిపోతాడా? అనంత్ అలాంటి వ్యక్తి కాదు. కాలానికి వదిలేస్తాడేమో. ప్రేమ కోసం ఇలా తల్లిదండ్రులతో గొడవలు పడటాలు లాంటివి తనకి ఇష్టం ఉండవు. శకుంతల శకుంతలాంటికి తన మీద ఏదైనా సందేహం లాంటిది కలిగే ఇక ఇంటికి రానక్కర్లేదు అని చెప్పేశారా ఏమో. అలా అవనువచ్చు, కాకపోనువచ్చు. ఏది ఏమైనా అనంతు తను పీకల దాకా ప్రేమలో కూరుకుపోకుండా ఇలా ఆదిలోనే ఆగిపోవటం అందరికీ మంచిదే. చదువు మీద మనస్సుని లగ్నం చేయటానికి ప్రయత్నించింది వైష్ణవి. దృశ్యం మారింది. వర్ధని కారు దిగి లోపలికి వస్తూ ఎదురుగా వచ్చి చేతిలో బ్యాగును అందుకుంటున్న పని మనిషిని అడిగింది, అక్క ఏది అని. వర్ధని తన చిన్నప్పటి స్నేహితురాలు కూతురు పెళ్లికి పెళ్లి ఉందని నాలుగు రోజుల క్రితం ఊరు వెళ్ళింది. ఇంకో అరగంటలో ఇంట్లో ఉంటానని శకుంతలకి ఫోన్ చేసి చెప్పింది. తను వచ్చేసరికి బోలెడన్ని కబుర్లతో హాల్లో ఏ టీవీ చూస్తూనో వంటింట్లో కాఫీ కలుపుకుంటూనో చటుక్కున బయటికి వచ్చి కనిపిస్తుందనుకున్న తోటికోడలు కనిపించకపోయేసరికి అడిగింది. అంతేకాకుండా ఇంట్లో ఏదో అసహజమైన నిశ్శబ్దాన్ని పసిగట్టింది ఆమె మనసు. అమ్మగారు గదిలో పడుకున్నారమ్మా, పని మనిషి జవాబు చెప్పడంతో నేరుగా గదిలోకి వెళ్ళింది వర్ధని. వర్ధనిని చూసి పడుకున్నదల్లా లేస్తూ అంది శకుంతల, ఊరికే నడుం వాలుద్దాం అనుకున్నాను, నువ్వు వచ్చేలోపు చిన్న కునుకు పట్టేసింది. అబ్బా వచ్చేసావా, ఏం తోచటం లేదనుకో. శకుంతల పడుకున్న మంచానికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ అడిగింది వర్ధని, ఒంట్లో బాగానే ఉందా? కాస్తంత ఆందోళనగా. ఒంట్లో బాగానే ఉంది, మనస్సే బావుండలేదు బొత్తిగా అంది నీరసంగా శకుంతల. మనస్సు బావుండకపోతే ఒంట్లోనూ బావుండదు ఈ వయస్సులో. ఇంతకీ ఏం జరిగింది? అనంత్ తను వైష్ణవిని ఇష్టపడుతున్నట్టుగా నీకు చెప్పేసి ఉంటాడులే అనుకుంటూ నేను వచ్చాను అంది వర్ధని. ప్రణయకావ్యం అర్ధాంతరంగా ముగిసిపోయింది. ప్రస్తుతానికి అనంత్ వైష్ణవిని ఇష్టపడుతున్నట్టుగా చెప్పకూడదనే నేను కోరుకుంటున్నాను. చాలా ఆశాభంగానికి లోనైనట్టు శకుంతల గొంతు చెప్పకనే చెబుతోంది. విస్తుపోయిన వర్ధని చప్పున అడిగింది, అరే ఏం జరిగింది?
ఏం జరిగితే ఏమిటి, కారణం ఏమైనా మనం కోరుకున్నది జరగటం లేదు అంతే. ఈ కారణం వల్ల ఆగిపోయిందిలే అని నచ్చజెప్పుకుని పోనీలే అనుకోవటానికి నా మనస్సు ఒప్పుకోవటం లేదు అంతే శకుంతల నిర్లిప్తంగా అంది. శకుంతల మాటలను బట్టి ఇలా జరగడానికి కారణం వైష్ణవుని వైష్ణవి వైపు నుంచి కానీ సత్యవతమ్మ గారి వైపు నుంచి కానీ అయి ఉంటుందని వర్ధనికి అర్థమైపోయింది. అయినా అడిగింది సందేహ నివృత్తిగా, మన వైపు నుంచి ఏం జరగలేదుగా ఈ పెళ్ళి ఆగిపోవటానికి అని. మన వైపు నుంచే అయితే నేనసలు అలా జరగనిస్తానా శకుంతల అంది. ఆమె మాటకి వర్ధనికి గుండెల్లో బాధ ఉవ్వెత్తున ఎగిసింది. వైష్ణవి కోడలిగా రావాలని రావాలని ఎంతగా కోరుకుని ఉండకపోతే ఇలాంటి మాటని అలా అనగలుగుతుంది శకుంతల? అనంత్ లాంటి అబ్బాయి, మన హోదా, వాళ్ళు మన సంబంధాన్ని కాదనుకోవటానికి కారణం ఏమిటిట? వర్ధని గొంతులో కోపం, అసహనం ఒకేసారిగా తొంగిచూశాయి. ఇందులో ఎవరి తప్పు లేదు వర్ధని, పరిస్థితులు అలా వచ్చాయంతే. తప్పంటూ ఏదైనా ఉంటే అది పరిస్థితులదే. పరిస్థితులు ఏవైతే మాత్రం మనంతట మనం ఇష్టపడి అడిగాం అన్న విషయాన్ని మర్చిపోకూడదు కదా వాళ్ళు. నిజానికి అనుకోవాలంటే మన హోదా అంతస్తు ముందు వాళ్ళది ఏ పాటిదని, ఏదో పిల్ల బావుందని ముచ్చటపడ్డాం. ఇంతకీ వైష్ణవి ఏమంటోంది అడిగింది వర్ధని. ఎవరూ ఏమీ అనటానికి లేదు, ఏమైనా అనుకోవటానికైనా వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు పరిచయం పరిచయం అయ్యి ఎన్నాళ్ళైపోయిందని. శకుంతల ఈ పెళ్లి ఆగిపోవటంతో మానసికంగా చాలా కృంగుబాటుకు లోనైందన్న విషయం వర్ధనికి స్పష్టంగా అర్థం అవుతుంది. మరి వైష్ణవిని తన ఇంటి కోడలిగా చేసుకోవాలని ఎంత ఇష్టంగా మురిసిపోతూ కోరుకుంది మరి. వెంటనే వర్ధని మనస్సులో ఒక నిర్ణయానికి వచ్చేసింది. అందుకే ఇలా అంది, అసలు ఇటువంటి పరిస్థితి రావటానికి జరిగింది ఏమిటో చెప్పు. ఆ కారణం సరైందో కాదో మనం జరిగేది చూస్తూ కూర్చోవాలో, దానిని సరైన మార్గంలో ఎదుర్కొని వైష్ణవిని మన ఇంటికి తెచ్చుకోవాలో నేను నిర్ణయిస్తాను అంది. సత్యవతమ్మ గారు తనకి ఫోన్లో చెప్పిన విషయాలన్నింటినీ పూసగుచ్చినట్టుగా చెప్పటానికి సమాయత్తమైంది శకుంతల మాటలు కూర్చుకుంటూ. నాలుగు రోజుల క్రితం సత్యవతమ్మ గారికి వాళ్ళ చిన్నమ్మాయి లలిత నుంచి ఒక ఫోన్ వచ్చిందట. ఆ ఫోన్ సారాంశం, లలిత ఆడబడుచు కొడుకు వైష్ణవిని ఇష్టపడుతున్నాడట. పెళ్ళంటూ చేసుకుంటే వైష్ణవినే చేసుకుంటాను, ఈ పెళ్లి జరిగి తీరాలి అని పట్టుపడుతున్నాడట. అలా ఎలా పట్టుపడతాడు? వైష్ణవికి అనంతతో పెళ్లి నిశ్చయమైపోయిందని సత్యవతమ్మ గారు చెబుతారుగా అంది వర్ధని. చెప్పారు కూడా, కానీ వాళ్ళ అమ్మాయి మనకి ఇచ్చిన మాటని వెనక్కి తీసుకోమంటోందిట. ఆ పిల్లాడు కూడా చాలా స్థితిమంతుడేనట అంది శకుంతల. అయితే ఒకసారి ఇక్కడ మాట ఇచ్చేశాక పట్టుబట్టడం ఏమిటి? వాళ్ళకా మాత్రం బుద్ధి లేదు, ముఖ్యంగా సత్యవతమ్మ గారి కూతురికి. వర్ధనికి కారణం ఇదని తెలిసాక సగం మనస్సు తేలికపడ్డట్టుగా అయింది.
సత్యవతమ్మ గారి అల్లుడే బుద్ధి లేనివాడట. వాడికి లేని వ్యసనం అంటూ లేదట. భార్యని ఏదో నెపం పెట్టి కొట్టని రోజంటూ ఉండదట. వాడికి తగ్గవాళ్లే ఆ చెల్లెలు, చెల్లెలు కొడుకునట. కొడుకు వైష్ణవిని పెళ్లి చేసుకోవాలనే పిచ్చి కోరికలో ఉన్నాడని, ఎలాగైనా ఈ పెళ్లి జరిగేలా చూడమని ఆ చెల్లెలు వచ్చి అన్నగారిని అన్నగారికి విన్నవించుకుందట. ఈ పెళ్లి జరగకపోతే తన కూతురి జీవితం ఆ ఇంట్లో మరింత నరకమైపోతుందని సత్యవతమ్మ గారు భయపడిపోతున్నారు. ఈ పెళ్లి జరగకపోతే మీ కూతురు మీ ఇంటికి శాశ్వతంగా వచ్చేసి మీకు తోడుగా ఉంటుందా అని వార్నింగ్ కూడా ఇచ్చాడట ఆ అల్లుడు. శకుంతల మధ్యలో ఆగింది. వర్ధని నివ్వెరపోయినట్టుగా అయిపోయింది ఒక్క క్షణం సేపు. విషయం చాలా సున్నితంగా ఉంది. కొన్ని క్షణాల మౌనం తర్వాత అంది, మనం గప్చిప్పుగా ముందుగా అనంతకి వైష్ణవికి రిజిస్టర్ మ్యారేజ్ చేయించేస్తే ఎవడో సరైన మనిషి కాదని వాడి జీవితాన్ని వాడే నిప్పులుగుండం చేసుకుంటాడంటే మనం ఎందుకు పట్టించుకోవాలి? మనకేం సంబంధం? మనకి కావలసింది వైష్ణవి అంతే అంది వర్ధని నిర్ధారణ చేస్తున్నట్టుగా. మనం అనుకున్నట్టుగా వాళ్ళు అనుకో అనుకోరుగా వర్ధని. ఆ అబ్బాయి ఎవరినో చేసుకునే బదులు మన అబ్బాయినే చేసుకుంటుంది. ఇందులో కొంపను కొంపలు మునిగిపోయేది ఏముంది అనుకుంటారు. పైగా సత్యవతమ్మ గారికి తన కూతురి సంసారం సవ్యంగా ఉండటం చాలా ముఖ్యం కదా అంది శకుంతల. సవ్యంగా ముందు నుంచే లేదంటున్నారుగా. ఒక పని చేద్దాం, వైష్ణవి చేత నేను అనంతని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పిద్దాం వర్ధని అంది. అది జరిగే పనేనా? అయినా సత్యవతమ్మ గారు నచ్చ చెప్పటానికి ప్రయత్నించారట. ఒకసారి అనుకున్న సంబంధాన్ని కాదనుకోవటం ఎంతవరకు సబబని, వైష్ణవి కూడా బాధపడుతుందని. అందుకు ఆ కూతురు ఏమందో తెలుసా? ఏమందిట? మీరు వైష్ణవి జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళు, ప్రపంచంలో ఎవ్వరూ చెయ్యని పని చేశారు. అందుకు వైష్ణవికి కృతజ్ఞత అంటూ ఉండకుండా ఉంటుందా? నువ్వు చెబితే వినకుండా ఉంటుందా? వినకపోతే చెప్పు, నేనే వచ్చి నిలబెట్టేస్తాను అని అందట. నీకు నీ కూతురి జీవితం కన్నా వైష్ణవి మీదనే ప్రేమ ఎక్కువైపోయిందా? ఈ పెళ్ళి అంటూ జరగకపోతే ఆ ఇంట్లో అందరూ ఇదివరకటికన్నా పది రెట్లు నరకం చూపిస్తారు నాకు అందిట. శకుంతల కూడా పరిస్థితులకు లోబడిపోతున్నట్టుగా అర్థం అయిపోయింది వర్ధనికి. ఇంతకన్నా చేయగలిగిందేం లేదా? అయితే ఏం చేద్దాం అక్కయ్య? ఈరోజు వైష్ణవి వచ్చిందా? అడిగింది వర్ధని. విషయం తెలిసిన వెంటనే వైష్ణవి ఇక్కడికి రావటాన్ని ఆపేశాను. మన అనురాగాలు ఇంకా ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యకూడదని. సత్యవతమ్మ గారి ఉద్దేశం కూడా అదే. అప్పటికే రెండు మూడు రోజులు ఆవిడ కూతురికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించారట. ఎందుకైనా మంచిది, అనంతు వైష్ణవి కలవకపోవటమే కలవకపోవటమే మంచిదన్నారు. నాకు అదే సరైందనిపించింది.
సరిగ్గా ఈ సమయానికే అనంత్ కంపెనీ పనుల మీద బయటికి వెళ్ళడం కాస్త స్థిమితంగా అనిపిస్తోంది అంది శకుంతల. ఒకవేళ వచ్చాక అనంత్ నేను వైష్ణవిని పెళ్లి చేసుకోవాలని ఉందంటే ఏం చెప్తావు అని అడిగింది వర్ధని. వైష్ణవికి వరసైన వాళ్ళు కావలసిన వాళ్ళు ఎవరో ఉన్నారట, సంబంధం కుదిరిపోయిందట అని చెబుతాను. అంతేనా అక్కయ్య? నిరాశగా అంది వర్ధని. వైష్ణవి చేత నువ్వు అన్నట్టుగా నేను అనంత్ని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పించగలమా? నిజంగానే సత్యవతమ్మ గారు ఆవిడ భర్త వైష్ణవి జీవితానికి చేసింది వెలకట్టలేనిది. అలాంటప్పుడు సత్యవతమ్మ గారి అభీష్టాన్ని వైష్ణవి కాదంటుందా? ఎన్నటికీ అనదు. శకుంతల తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచింది. సత్యవతమ్మ గారే స్వయంగా నువ్వు అనంతనే చేసుకో అన్ అన్నా వినదంటావా? నాకు సందేహమే. అందులోనూ వైష్ణవి అందరిలాంటి వాళ్ళ ఆడపిల్ల కాదు. సత్యవతమ్మ గారి కూతురు ఆమెని నిలబెట్టేస్తుంది. కాసేపు మౌనంగా ఉండిపోయిన వర్ధని అంది, అసలు ఇప్పటి వరకు అనంత్ వైష్ణవుల మధ్య ప్రేమభావం కలగలేదని నువ్వు ఎలా అనుకుంటున్నావు? వాళ్ళ ప్రేమే వాళ్ళని కలుపుతుంది. నాకు ఆ విశ్వాసం ఉంది వర్ధని ఆశావాదంతో అంది. అసలు సత్యాన్ని అంగీకరించటానికి నీ మనసు ఒప్పుకోవటం లేదు, అందుకే అలా భ్రమపడుతున్నావు. ఒకవేళ ఇద్దరి మధ్య ప్రేమ ఉదయించినా అది అది మొగ్గదశలోనే ఉండి ఉంటుంది అంది శకుంతల. అసలు ప్రణయ ప్రణయకావ్య రచన జరగాలి అంటూ నువ్వు ముచ్చటపడ్డం వల్లనే ఇదంతా జరిగింది. లేకపోతే ఈ పాటికి మనం పెళ్లి పనుల హడావిడిలో ఉండేవాళ్ళం. వాళ్ళకి నోరెత్తే అవకాశం ఉండకపోను వర్ధని చిరుకోపంగా అంది. వర్ధని అభియోగాన్ని అంగీకరిస్తున్నట్టుగా శకుంతల మౌనం దాల్చింది. దాంతో మనస్సు నీరైపోయినట్టు అయిపోవటంతో అంది వర్ధని, క్షమించక్కయ్య, వైష్ణవి మన అమ్మాయి కావటం లేదు అన్న బాధలో అలా అనేశాను. అనంత్ మాటేమో గాని మనిద్దరం వైష్ణవి ప్రేమ ప్రేమలో పడిపోయాం అంది. అవును, ఎంత చిత్రంగా ఉంది కదూ, ఒక్కో మనిషి ప్రభావం అలా ఉంటుందన్నమాట. ఈ సృష్టిలోని నిర్లిప్తత అంతా శకుంతల మాటల్లో నిండిపోయినట్టుగా అయిపోయింది. అక్కయ్య, ఓ పని చేద్దాం, అనంత్ని అర్జెంటుగా వెనక్కి పిలిపిద్దాం. ఈ జటిలమైన సమస్యని అనంత్ ఒక్కడే పరిష్కరించగలడు. కంపెనీ సమస్యల్ని పరిష్కరించటం వేరు, మనుష్యుల మధ్య బంధాలకి సంబంధించిన సమస్యల్ని పరిష్కరించటం వేరు. ఇటువంటి బంధాల్లో సమస్యల్ని పరిష్కరించాలంటే కొంత త్యాగం తప్పదేమో శకుంతల గొంతులో బాధ ధ్వనించింది. అయితే అనంత్ మనసులో వైష్ణవి పట్ల ప్రేమంటూ ఉంటే దాన్ని త్యాగం చేయవలసి వస్తుందంటావా? ఇటువంటి సందర్భంలో వైష్ణవి తన కోసం, తన సంతోషం కోసం ఆలోచిస్తుందని నేను అనుకోను. సత్యవతమ్మ గారు నొచ్చుకునే పని వైష్ణవి ఎన్నటికీ చేయదు అంది శకుంతల. అది నిశ్చయమేలే. అనంత్ తన ప్రేమని త్యాగం చేయవలసి వస్తుందన్న మాటని నేను అసలు భరించలేకపోతున్నాను. ఈ విషయంలో సత్యవతమ్మ గారే ఏమైనా చేయగలదు వై వర్ధని దృఢంగా అంది. కూతురు వచ్చి పీకల మీద కూర్చుంటే ఆవిడ మాత్రం ఏం చేయగలరు?
ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయటమే మంచిది. భగవంతుడు ఏం తలిస్తే అది జరుగుతుంది, మన చేతుల్లో ఏం లేదు వేదాంత ధోరణిలో అంది శకుంతల. అంతేనంటావా? వర్ధిని నిరాశగా అంది. అంతే మరి, ఇంతకన్నా ఏం చెయ్యలేం. బావగారు ఏమంటున్నారు? ఆయన అయ్యో అనుకున్నారు, మన వాడికి మళ్ళీ వైష్ణవి లాంటి అమ్మాయి దొరక్కపోదులే అనేసి ఆ విషయం ఆయన వెంటనే మర్చిపోయినట్టుగానే ఉన్నారు. నేను దిగులు పడ్డం చూసి నువ్వు మరీ విపరీతంగా ఆలోచిస్తావు ప్రతిదాని గురించి అంటూ విసుక్కున్నారు కూడా అంది శకుంతల. మగవాళ్ళు అంతేలే, వాళ్ళ ప్రపంచమే వేరు, వాళ్ళ ప్రయారిటీస్ వేరు వర్ధని అనుకుంది. అనంత్ కూడా అలాగే వైష్ణవి విషయాన్ని తేలిగ్గా తీసుకోవాలి, ఆశాభంగానికి లోను కాకూడదు అంది శకుంతల. మన అనంత్ దేనినైనా ధీటుగా ఎదుర్కోగల ధీరుడేలే వర్ధని అంది. దృశ్యం మారింది. సత్యవతమ్మగారు వైష్ణవిని తీసుకుని తన ఇంటికి బయలుదేరుతుంటే కాంతమ్మగారు చాలా డీలా పడిపోయింది. అందుకు కారణాలు రెండు. మొదటిది, కొన్ని రోజులుగా ఇద్దరూ తమతో ఉండిపోవటంలా ఎంతో సందడిగా, మనసుకి ధైర్యంగా ఒక అండగా ఉండటం. ఇప్పుడు వెళ్ళిపోతుంటే దిగులుగా అనిపించింది. అయినా సర్దుబాటు చేసుకుంది. ఎన్నాళ్ళని ఇక్కడ ఉండగలుగుతుంది వదిన, వైష్ణవైనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోవలసిందేగా అని. రెండవ కారణం, అనంత్తో జరుగుతుందనుకున్న వైష్ణవి వివాహం అర్ధాంతరంగా ఆగిపోవటం. ఇది జరిగి ఉంటే కనుక ఎంతట ఎంత ముచ్చటగా ఉండును కదా. ఇంకో అబ్బాయి స్థితిమంతుడే అంటున్నారు, కానీ ఇంత ముచ్చటగా ఉంటుందా జంట అన్న బాధతో కూడిన సంశయం. ఈ లోపల జరుగుతున్న విషయాలేవి కౌశల్యకి వరలక్ష్మికి తెలియకపోవటం వల్ల వాళ్ళకి బాధ కాస్త తక్కువగానే ఉంది. సత్యవతత్తయ్య కూతురి బంధువుల అబ్బాయి ఒకడు వైష్ణవిని ఇష్టపడుతున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అన్న విషయం కూడా వాళ్ళు వెళ్ళిపోయాక చెప్పింది కాంతమ్మగారు కూతుళ్లతో. తల్లి నోటి వెంట ఆ మాట వినగానే కౌశల్యకి వరలక్ష్మికి చాలా నిరుత్సాహంగా మాత్రం అనిపించింది. ఎందుకో అనంతే వైష్ణవిని చేపడతాడని వాళ్ళు అనుకుంటున్నారు కొన్ని రోజులుగా. తమతో ఆప్యాయంగా అంత ఇదిగా కలిసిపోయిన వైష్ణవికి అంతా ప్రత్యేకంగా జరగాలన్నది వాళ్ళ కోరిక. వైష్ణవిని చేసుకోవడానికి ఉత్సాహపడుతున్న అబ్బాయి గురించిన వివరాలు అడిగారు తల్లిని. లలితకి ఆడబడుచు కొడుకని మాత్రం తెలుసు, స్థితిమంతులని తెలుసు, అంతే అంది కాంతమ్మగారు. నరేష్ కూడా మళ్ళీ ఎప్పుడొస్తారు వైష్ణవి అడిగాడు ఆప్యాయంగా వైష్ణవిని. మీ పెళ్ళికి తప్పకుండా వస్తాను వైష్ణవి నవ్వుతూ సమాధానం చెప్పింది. నువ్వు రాకుండా మా పె మా పెళ్ళి జరగదు కౌసల్య ఖచ్చితంగా అన్నట్టుగా చెప్పేసింది. సత్యవతమ్మగారు వైష్ణవి తమ ఇంటికి బయలుదేరారు.
సత్యవతమ్మ గారు వైష్ణవితో సహా రావటం ఇంట్లో పనివాళ్ళకి సంతోషంగా అనిపించింది. పక్కింటి వాళ్ళకి తాళాలు ఇచ్చి రావటంతో వీళ్ళు వెళ్ళేసరికి ఇల్లంతా శుభ్రం చేసి ఉంచారు. వీళ్ళు వచ్చిన రెండు రోజులకి లలిత వచ్చింది పిల్లల్ని తీసుకుని. సత్యవతమ్మ గారికి కూతురు రాక కూతురి రాక ఈసారి చాలా అప్రసన్నంగా అనిపించింది. ఆవిడ వదనంలోని అప్రసన్నతని కనిపెట్టిన లలిత అంది, నీకు చాలా బాధగా ఉందని తెలుసునమ్మా. మంచి కుటుంబం, మంచి అబ్బాయి సంబంధం వైష్ణవికి తప్పిపోయినందుకు. కానీ మా ఆడబడుచు ఇంటి సంబంధము మంచిదే, తక్కువేం కాదు. రాజేష్ ఇంజనీరింగ్ చదువుకుని సొంత వ్యాపారాలే చూసుకుంటున్నాడు. మంచి సరదా మనిషి కూడాను. ఈ ప్రపంచంలో అందాల్ని అద్భుతాలన్నిటి అన్నిటినీ వైష్ణవికి చూపిస్తాడు. డబ్బులు విరచిమ్ విరజిమ్మే స్వభావం కూడా ఉంది. వైష్ణవి ఒంటి నిండా బంగారం నింపుతాడు. ఇంతకన్నా ఆడపిల్లకి కావలసినవి ఏముంటాయి అడిగింది లలిత. కూతురి మాటకి నర్మగర్భంగా నవ్వేస్తూ, నీకు జీవితం అంటే ఏమిటో తెలుసు. అంతకన్నా మించిన ఆనందాలు ఉన్నాయి జీవితంలో. వాటికి డబ్బుతో సంబంధం లేదు. అదేమిటో అదేమిటో అర్థం చేసుకోవటం అందరికీ సాధ్యం కాదులే. కానీ లలిత, నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. నువ్వు ఈ అబ్బాయి గురించే గతంలో ఒకటి రెండు సార్లు చెప్పావు. ఏదో అత్యవసర మార్కులు చదువు, డబ్బులు కట్టి చదివించారు ఇంజనీరింగ్ అని, డాంబికాలు గొప్పలు ఎక్కువ అని, డబ్బుల్ని నీళ్ళలా ఖర్చు చేస్తాడని తల్లిదండ్రులు ఊరికే మొత్తుకుంటారని. ఇవన్నీ సుగుణాలేనా? మర్చిపోయావా? వైష్ణవి ఎలాంటి పిల్లో నీకు తెలుసు. ఇద్దరి ఆలోచనల్లోనూ సామీప్యం అస్సలు ఉండదు. కానీ వాళ్ళ దృష్టి వైష్ణవి మీద పడటమే మన దురదృష్టం. కట్టుకున్నాక రాజేష్ని తనకిష్టమైన పద్ధతిలోకి మార్చుకునే శక్తి వైష్ణవికి ఉందిలేమ్మా. నువ్వేం దిగులు పడకు. నాకు వైష్ణవిని తీసుకువెళ్ళి కష్టాల ఊబిలో పడేయటం ఇష్టమనుకుంటున్నావా? లోపాలు ఏమున్నా సరిదిద్దుకోగల చాకచక్యం, తెలివితేటలు వైష్ణవికి ఉన్నాయన్న ధైర్యం. ఈ సంబంధం అవ్వకపోతే ఇంకో పదేళ్ళు నా మొగుడికి నన్ను చంపుకు తినడానికి అవకాశం ఇచ్చినట్టే. నీ మాటంటే నీ తల్లికే విలువలేదు అని దెప్పుతారు. అందుకు వంతపాడే అత్తమామలు అంది లలిత. కూతురి మాటకి ఎటువంటి సమాధానము ఇవ్వకుండా మౌనంగా ఉండిపోయారు సత్యవతమ్మ గారు. అమ్మా, నువ్వు నాన్నగారు వైష్ణవిని ఇంత ప్రేమగా పెంచారు. మన కోసం ఏదైనా చేయటానికి వైష్ణవి ముందు వెనక ఆలోచిస్తుందంటావా? వైష్ణవి బాధపడుతుందేమోనని తల్లి ఆలోచిస్తుందని భావించిన లలిత కాస్తంత చిరాగ్గా అంది. నెమ్మదిగా అన్నారప్పుడు సత్యవతమ్మ గారు, అమ్మలు ఎంతసేపు వైష్ణవికి వైష్ణవికే మనం ఉపకారం చేశాం అనే అనుకుంటున్నాం కానీ మీరు పెళ్ళిళ్ళై వెళ్ళిపోయిన తర్వాత నిశ్శబ్దమైపోయిన మా జీవితాల్లో ఎంతటి సందడిని తీసుకువచ్చిందని, మా జీవితాల్లో ఎంతటి చైతన్యాన్ని నింపిందని, అందులోనూ అసాధారణమైన అసాధారణమైన చురుకుదనం ఉన్న పిల్లేమో ఆ తెలివితేటలకి ప్రతిరోజు మేం మురిసిపోతున్నట్టుగానే ఉండేవాళ్ళం. ఇక వాళ్ళ అమ్మ ఇచ్చిన అమ్మ పుస్తకంలో తల్లి జీవితంలో ప్రతి ముఖ్యమైన ఘట్టంలోనూ ఎలా మసులుకోవాలి, ఎలా ఉండాలి అన్న విషయం మీద మార్గదర్శనం చేస్తూనే ఉంది. అయితే వైష్ణవి మన పట్ల కృతజ్ఞత చూపవలసింది ఏం లేదంటావు? లలితకి విసుగ్గా అనిపించాయి తల్లి మాటలు. అలా అని అనను, కృతజ్ఞత గురించే పదే పదే అనుకోనక్కర్లేదు అంటాను. అనంత్ అనే ఆ అబ్బాయి వైష్ణవికి సరిజోడని అనుకున్నాను. కుటుంబం కూడా చాలా మంచిది. అయినా మన చేతుల్లో ఏం లేదులే, భగవంతుడు ఎవరికి ఎక్కడ రాసిపెట్టి ఉంచుతాడో. హఠాత్తుగా ఇటువంటి మార్పు వస్తుందని మనం ఊహించామా? జీవితం అంటే ఇదే. ఒకటే ఒకటే బాధ నాకు, వైష్ణవి మనస్సులో అనంత పట్ల మక్కువ లాంటిదేమైనా ఏర్పడలేదు కదా అని. తల్లి మాటకి కస్సుమన్నట్టు లేచింది లలిత. వైష్ణవి ప్రేమ గురించి ఇంతగా తల్లడిల్లిపోతున్నావు గాని నేను కాలేజీ రోజుల్లో ఒక అబ్బాయిని ప్రేమించానని చెప్పినప్పుడు నాన్నగారి కన్నా ముందే నువ్వు నా మీద విరుచుకుపడ్డావు అంది. నువ్వు ప్రేమించిన అబ్బాయి గుణగణాలు వేరు, అందుకే దండించవలసి వచ్చింది అన్నారావిడ. ఇప్పుడు చాలా సుఖపడుతున్నానుగా, చూసి సంతోషించు. వైష్ణవి పక్షాన ఆలోచిస్తూ నా జీవితాన్ని ఇంకా నరకం చేయటానికి సిద్ధపడుతున్నావు అంది. అలా ఏం కాదులే అన్నట్టుగా ఓదార్పుగా కూతురు భుజం మీద తట్టారు సత్యవతమ్మగారు. బంగారం లాంటి సంబంధం అనుకుంటే వెండిలాంటి సంబంధం వచ్చింది అంతే అని మనస్సులో అనుకున్నారు. ఇప్పటిదాకా లలిత ప్రత్యక్షంగా వైష్ణవితో ఈ పెళ్లి సంబంధం గురించి మాట్లాడలేదు. ఆమె రాగానే అక్కయ్య అంటూ అక్కయ్య పక్కన కూర్చుని కాసేపు కబుర్లు చెప్పి వంట ఇంట్లో పని చూసుకోవడానికి వెళ్ళిపోయింది వైష్ణవి. లలిత తల్లితో మాట్లాడుతున్న మాట మాటలేవి వినిపించే దూరంలో లేదు వైష్ణవి. వైష్ణవిని పిలిచి అసలు విషయం చెప్పేద్దాం, ముసుగులో గుద్దులాట ఎందుకు? నువ్వన్నట్టు మనసులో వేరే ఆలోచన ఏదైనా ఉన్నా దానిని తగ్గించుకోవటానికి సమయం కావాలి కదా. పరీక్షలు అవగానే ముహూర్తాలు పెట్టించుకోవచ్చు. వాళ్ళు ఎప్పుడెప్పుడా అన్నట్టుగా ఉన్నారు అంది లలిత. సత్యవతమ్మ గారు వైష్ణవిని పిలిచారు. ఒక్క నిమిషం అమ్ అమ్మమ్మ పప్పులో పోపు వేస్తున్నాను అంటూ సమాధానం వచ్చింది వంటగదిలోంచి. సత్యవతమ్మ గారికి కించిత్ ఆశ్చర్యంగా అనిపించింది ఒక్క విషయం గురించి. అనంత సంబంధం తప్పిపోయినందుకు తనకి ఎందుకు తను ఎందుకింతగా బాధపడుతోంది? అనంత్ అంత చక్కటి అబ్బాయి కనుక, వైష్ణవి సంతోషం నీకు చాలా ముఖ్యం కనుక అన్న సమాధానం చెప్పింది ఆవిడ మనసు. ఈ సంబంధము బాగానే ఉంటుందిలే, నేనేం బాధపడను అని తనకు తనే సర్ది చెప్పుకున్నారావిడ. ఆ సర్దుబాటు ఆ లోపలి బాధని భరించలేకనే అని ఆవిడికి తెలుసు.
చిన్న తువ్వాలతో చేయి తుడుచుకుంటూ వచ్చిన వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంది లలితతో, అక్కయ్య నీకు గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టం కదా, ఆ కూర చేశాను. వంకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి అంది. అమ్మమ్మ వదనం కాస్తంత గంభీరంగా ఉండటం గమనించింది వైష్ణవి. అమ్మమ్మ, టిఫిన్ తిన్నాక వేసుకోవాల్సిన మందులన్నీ వేసేసుకున్నావా అని అడిగింది. వేసుకున్నాను తల్లి, అక్క ఏదో నీకు ముఖ్యమైన విషయం చెబుతుందుట, ఇలా వచ్చి కూర్చో అంటూ తన పక్కనే సోఫాలో చోటు చూపించారు సత్యవతమ్మ గారు. వైష్ణవి కూర్చుంది. లలిత, నువ్వే చెప్పమ్మా శుభవార్త అంది. కూతురి గొంతులో ఆజ్ఞలాంటిది ఉండటం గ్రహించారు ఆవిడ. అమ్మా వైష్ణవి, అక్కయ్య వాళ్ళ ఆడబడుచు కొడుకు రాజేష్ నీకు తెలుసు కదా, ఇంజనీరింగ్ చదువుతుండగా మన ఇంటికి ఒకసారి వచ్చాడు అన్నారావిడ. ఆ గుర్తుంది అమ్మమ్మ, ఆ అబ్బాయి గురించి తను ఉట్టి కోతల రాయడాన్ని తన మనసులో అనుకోవటం కూడా గుర్తుకు వచ్చింది వైష్ణవికి. తను నువ్వంటే చాలా చాలా ఇష్టపడుతున్నాడు వైష్ణవి, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానని భీష్మించి కూర్చున్నాడట. వాళ్ళ అమ్మా నాన్న వచ్చి వెంటనే వెళ్ళి సంబంధం ఖాయం చేసుకుని రా అని నన్ను ఒకటే హడావుడి పెట్టేశారు. ఇంకో రెండు రోజుల్లో వాళ్ళు వద్దాం అనుకుంటున్నారు. తనంత గాఢంగా తల్లి చెప్పలేదేమోనన్న ఆలోచన రావటంతో లలిత తనే గబగబా చెప్పేసింది. వైష్ణవి ఒక్కసారిగా హతాశురాలైపోయింది. సత్యవతమ్మ గారు ఆమెని క్రీగంట క్రీగంట గమనిస్తూనే ఉన్నారు. చప్పున తన మనోనేత్రం ముందు అనంతరూపం ఆవిష్కరింపబడటం గమనించింది వైష్ణవి. సశేషం. ఇదండి ఈ ఎపిసోడ్లో జరిగిన కథ. మళ్ళీ మరి నెక్స్ట్ ఎపిసోడ్తో తొందరలో మీ ముందుకు వస్తాను. మరి ఎప్పట్లాగే మీకు ఒక రిక్వెస్ట్, మీకు ఈ సీరియల్లో పాత్రల గురించి, కథ నడిపే విధానం విధానం గురించి ఏమనిపిస్తుందో, మంచిగా అనిపించినా పర్వాలేదు, మంచిగా అనిపించకపోయినా పర్వాలేదు, మీ అభిప్రాయం మాత్రం తెలియజేయండి కమెంట్స్లో. Okay, thank you.